అమెరికా అసలు రంగు బయటపడ్డది వెనజులా మీద దాడికి కారణం మాదక ద్రవ్యాలను బుకాయించినటువంటి ట్రంప్ ఇప్పుడు బహిరంగంగానే చెప్పారు వెనజులాలో ఉన్నటువంటి అపారమైనటువంటి చమురు నిల్వలన్నీ మావే అంటున్నాయి గత అనేక సంవత్సరాలుగా వెనజులా మీద పెట్టినటువంటి ఆంక్షల వల్ల చమురు ఎగుమతులు ఆగిపోయి అన్నీ నిల్వ పెట్టుకుని ఉన్నది వెనిజులా అత్యంత నాణ్యమైనటువంటి అది ఆ చమురు నిర్మలన్నీ నావే అంటున్నారు ఆ చమురు మొత్తం అమెరికాకి ఇప్పుడు ఓడర్ ద్వారా తరలిస్తున్నామని చెప్తున్నారు ఈ విషయం స్వయంగా ట్రంప్ ప్రకటించారు తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో తానే ప్రకటించాడు అంతేకాదు వెనజులాలో ఉన్నటువంటి చమురు కంపెనీల మీద తమదే ఆధిపత్యం అంటున్నారు ఇక నుంచి తామే చమురు తవ్వుతాం చమురు ఉత్పత్తి చేస్తామని చెప్పేసి అంటున్నారు అంటే అమెరికన్ సామ్రాజ్యవాదులు వెనుజుల మీద ఎందుకు కన్నేశారో ఎందుకు దాడి చేశారో ఇప్పుడు స్పష్టంగా మనకు అర్థమవుతుంది అంతటితో ఆగలేదు వెనుజులా నుంచి చమురు తరలిస్తున్నటువంటి ఒక నౌకను మార్గమధ్యంలో అడ్డుకున్నారు వెనుజుల తన ఇతర దేశాలతో ఉన్న సంబంధాల రీత్యా వాణిజ్య ఒప్పందాల రీత్యా చమురు పంపిస్తూ ఉంటుంది అలా ఇప్పటికే బయలుదేరినటువంటి ఒక ఓడను సముద్రంలో అడ్డుకున్నది అంటే ఒక సముద్రపు దొంగల్లాగా సముద్రపు దోపిడీలు చేసేటువంటి దొంగల్లాగా వ్యవహరిస్తా ఉంది వెనుజుల సంబంధించినటువంటి ఓడరే సంబంధాలు ఎక్కడున్నా మేము ఆ రూపంలో దాడి చేస్తాం స్వాధీనం చేసుకుంటామని చెప్పి ట్రంప్ మాట్లాడుతున్నారు అంటే ఒక దారిదోపిడీగాళ్ళలాగా ఒక వీధి రౌడీలాగా ఒక దేశం మీద ఇంత బహిరంగంగా దాడి చేయటం అనేది ఆధునిక సమాజంలో ఏమాత్రం అంగీకరించడం అంగీకరించడం సాధ్యం కాదు ఇంతటి దుర్మార్గమైనటువంటి దాడికి బరి తెగించి ట్రంప్ వ్యవహరిస్తున్నారు ఇది అమెరికన్ సామ్రాజ్యవాదుల లక్షణం గతంలో మనం చూసాం ఇరాక్ మీద కూడా ఇట్లానే దాడి చేశారు సద్దా హుసేన్ ప్రభుత్వాన్ని కొలదోయడమే కాకుండా సద్దాం హుస్సేన్ను కాల్చి చంపేశారు ఇరాక్ మీద దాడి చేసినప్పుడు ఏమన్నారు రసాయన ఆయుధాలు ఉన్నాయి ఇరాక్ లో అవి చాలా ప్రమాదకరమైనవి అందుకే ఈ దాడి చేస్తున్నామని అన్నారు ఇరాక్ మొత్తం దోషం అయిపోయింది సద్దాం హుస్సేన్ ను కూడా బంకర్లో పట్టుకొని కాల్చిపడేశారు ఎక్కడ ఒక్క రసాయనిక ఆయుధం వాడికి కనపడలేదు ఇరాక్ ప్రభుత్వం ఎక్కడా ఒక్క రసాయనిక ఆయుధాన్ని ఉపయోగించలేదు ఆ దేశంలో రసాయన ఆయుధాలు ఏవీ లేవని చెప్పి తేలిపోయింది అంటే ఇరాక్ చమురు సంపద మీద కన్నేసినటువంటి అమెరికా రసాయన ఆయుధాలు ఉన్నాయని సాకు చూపి ఇరాక్ ను ధ్వంసం చేసింది స్వాధీనం చేసుకుంది ఆ తర్వాత రసాయన ఆయుధాలు ఏమీ కనిపించట్లేవు సారీ అని ఒక మాట చెప్పేసి అంటే అమెరికా విధానాలను ఎటుదారిస్తుంది చిన్న చిన్న దేశాల మీద దాడి చేసి తమ సంపదను స్వాధీనం చేసుకునేటువంటి ఈ స్వభావాన్ని ఏమంటాం దీన్ని మనం అంగీకరిస్తావా చిన్న చిన్న దేశాలకు పరిమితం కాలేదు అమెరికా బెదిరింపు ఇప్పుడు పెద్ద దేశాల మీద కూడా బెదిరిస్తున్నారు అవహేళన చేస్తున్నారు మనం చూసాం కరోనా సమయంలో భారతదేశం నుంచి మందుల సరఫరా గురించి బహిరంగంగా విలేకరుల సమావేశంలోనే భారత్ ప్రభుత్వానికి అల్టిమేటమ్ ఇచ్చారు బెదిరించి తెప్పించుకున్నారు ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల సమయంలో నేను భారతదేశాన్ని బెదిరిస్తేనే ఒప్పుకున్నది నేను బెదిరిస్తేనే మోడీ కాల్పుల విరమణ విరమణకు అంగీకరించాడని ఒక్కసారి కాదు యాభై సార్లకు పైగా చెప్పుకున్నాను ఇప్పుడు లేటెస్ట్గా మరొక మాట చెప్తున్నాను లేటెస్ట్ వార్త ఏమిటి మోడీ ట్రంప్తో ఫోన్లో మాట్లాడుతూ సార్ ప్లీజ్ మిమ్మల్ని కలవచ్చా అని అడిగారు ఎంత అవమానకరం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కావచ్చు నూట నలభై మూడు కోట్ల ఉన్నటువంటి భారతదేశానికి ప్రధానమంత్రి మోడీ భారతదేశ ప్రధానమంత్రి భారతదేశానికి ప్రధానమంత్రి రెండు దేశాల అధినేతల మధ్య చర్చలు సమాన గౌరవంతో జరగాలి సమాన విలువతో జరగాలి పరస్పరం గౌరవించుకునే పద్ధతుల్లో ఉండాలి కానీ మోడీ ట్రంప్ని అడిగారు కదా సార్ ప్లీజ్ మిమ్మల్ని కలవచ్చా అని అడిగారట అపాచి హెలికాప్టర్లు పంపుతారా అని అడిగారట అంటే ఇంతకి అవమానించడానికి కూడా ట్రంప్ భారతదేశం లాంటి దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తిని కూడా ఇంత బహిరంగంగా అవమానిస్తున్నారు బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత జరుగుతున్నా మోదీ నోరు విప్పట్లేదు నోరు విప్పట్లేదు కరోనా కాలంలో మందుల విషయంలో బెదిరించినప్పుడు నోరు విప్పలేదు చడి చప్పుడు కాకుండా బెదిరింపులకు తలుపు మందులు పంపించేశారు పాకిస్తాన్తో కాల్పుల విరమణకు నేను బెదిరిస్తేనే సంతకం చేశారని బహిరంగంగా ఎన్నిసార్లు చెప్పినా మోడీ నోరు మెరపలేదు ఇప్పుడు సార్ ప్లీజ్ అని నన్ను వేడుకున్నాడు మోడీ అంటున్నాడు మరి అయినా మోడీ ఇంతవరకు నోరు విప్పలేదు మోడీ అమెరికాకు ఇంత తలగ్గి వ్యవహరిస్తున్నారా ఆయన దేశభక్తి ఏమైంది ఆయన దేశభక్తి ఏమైంది భారతదేశ ప్రజల మీద ప్రేమ ఏమైంది భారతదేశ ప్రజల మీద అత్యంత నియంతృత్వ పతత్తుల్లో వ్యవహరిస్తున్న మోడీ అమెరికాకు మాత్రం తలవంచుకొని నడుస్తున్నాడనేటువంటి సిగ్నల్స్ ఈరోజు ట్రంప్ ఇస్తున్నాడు అంటే అమెరికాకు తల తలవంచుకొని నడుచుకోవడం అంటే నూట నలభై మూడు కోట్ల ప్రజలున్న భారతదేశ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడమే ఇది స్వతంత్ర భారతదేశం సార్వభౌమాధికారం ఉన్న భారతదేశం పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్ర్యం మనం అలాంటి దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న మోడీ ఈ రూపంలో అమెరికా పాలకులకు తల ఉంచుకొని నడిచేటువంటి పరిస్థితి ఏమాత్రం అంగీకరించడానికి దేశ సార్వభౌమాధికారానికి ప్రమాదం దేశ ప్రయోజనాలకు ప్రమాదం దేశ ప్రజలకు అవమానకరం ఇప్పటికైనా మోడీ నోరు విప్పాలి ట్రంప్ బరి తెగించి మాట్లాడుతున్న వాటిని ఖండించాలి వెనుసుల మీద అమెరికా దాడిని ఖండించాలి మధులోను ఆయన భార్యను తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేయాలి వెనుసుల చమురు సంపద మీద అమెరికా చేస్తున్నటువంటి దాడిని చమురు సంపదను దోచుకునే ప్రయత్నాలను మోడీ ఖండించాలి భారత ప్రభుత్వం ఖండించాలి ప్రపంచంలో ఏ దేశానికైనా సరే ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉన్నది భారతదేశం అని చెప్పేసి తన సందేశాన్ని తన సంకేతాన్ని తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రపంచం ముందు భారతదేశం ఇంకా తన విలువలకు కట్టుబడి ఉన్నది ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉన్నది అని చెప్పి మరొక్కసారి తన విధానాన్ని ప్రజల ముందు ఉంచాలి ప్రపంచం ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది అప్పుడు మాత్రమే భారతదేశానికి కొన్ని దశాబ్దాలుగా సాధించుకున్నటువంటి విలువ నిలబెట్టుకోగలుగుతాం ప్రపంచ దేశాల్లో మనకున్న గౌరవాన్ని నిలబెట్టుకోగలుగుతాం ప్రతిష్టను నిలబెట్టుకోగలుగుతాం ప్రపంచంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో మన వంతు పాత్రను మనం కూడా నిర్వహించగలుగుతాం ఈరోజు అమెరికా దుందుడుకు దాడిని ఇప్పటికీ ఖండించకపోతే ఇంతటి అవమానకరమైన పద్ధతుల్లో భారత ప్రభుత్వం గురించి వ్యవహరిస్తున్నప్పుడు కూడా ఖండించకపోతే రానున్న కాలంలో ప్రపంచానికి పెనుముప్పు సంబంధించే అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పటికైనా భారత ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోడీ కళ్ళు తెరవాలి సరైన పద్ధతుల్లో వ్యవహరించాలి దేశ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే పద్ధతుల్లో ఉండాలి దేశ ప్రయోజనాలకు అనుగుణంగా అమెరికన్ సామ్రాజ్యవాదుల దౌర్జన్యపూరిత దురాక్రమణ పూరిత దాడులను ఖండించాలని చెప్పేసి దేశ ప్రజలందరూ For well, are awesome.